ఎంపీడీ కళాశాలలో ఒక సెక్యూరిటీ, కుక్కలు తప్ప రెగ్యులర్ స్టూడెంట్స్ ఎవ్వరూ ఉండడం లేదని స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు మండిపడ్డారు. ఓయూ ఎంపీడీ కళాశాలలో జరిగే సెమిస్టర్ పరీక్షలను స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు అడ్డుకున్నారు. రోజు రోజుకు ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య కుంటుపడుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలలో సరిగ్గా ప్రొఫెసర్లు లేకపోవడం వల్ల ఈ విద్య నీరుగారిపోతోందని అన్నారు. గత వీసీ, రిజిస్ట్రార్లకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోయిందన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య మారే వరకు ఎస్ఎస్ఎఫ్ పోరాటం చేస్తోందని విద్యార్థులు హెచ్చరించారు.
కాలేజీకి రాని వెంట- విద్యార్థులు వెంటనే, కాలేజీకి రాని విద్యార్థులు వెంటనే.
ఎంపీడీ కాలేజ్ తక్షణమే, ఎంపీడీ కాలేజ్ తక్షణమే, ఎంపీడీ కాలేజ్ తక్షణమే.
ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు రోజు రోజుకు కుంటుపడిపోతుంది. M P D Master of Physical Education admission పొందిన విద్యార్థులు కాలేజీకి రాకపోవడం, ఆ ప్రొఫెసర్లు విద్యార్థులకు కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల రోజు రోజుకు విద్యా వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది. ఒక ప్రొఫెసర్ ఉండడు కాలేజీలో, ఒక విద్యార్థి ఉండడు, ఒక వాచ్మెన్, ఒక కుక్కలు మాత్రమే యూనివర్సిటీలో ఎంపీడీ మన మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళే పరిమితమై ఉంటారు ఎప్పటికీ. ఇలా రోజు రోజుకు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం. రోజు ప్రతి సంవత్సరం కుంటుపడి పోతుందే తప్ప డెవలప్ కావట్లేదు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఎట్లా డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు సార్ని కలిసినా ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రొఫెసర్లు ఒక్కొక్క ప్రొఫెసర్లు నాలుగు నాలుగు డిపార్ట్మెంట్లలో పోస్టులు పెట్టుకొని ఎంపీడీ కాలేజీని పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ పనులలో బిజీగా ఉండి కాలేజీని రోజు రోజుకు విద్యా వ్యవస్థని చాలా దరిద్రంగా చేస్తున్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు రోజు రోజుకు కుంటుపడిపోతుంది. ఎంపీడీ.